హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు 1 కేజీ ఫిష్ ఫ్రై అయితే చేసుకుందాం. ముందుగా మసాలాలన్నీ వేసి అయితే మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. ఉప్పు తగినంత, కారం, ధనియాల పొడి, పసుపు, కార్న్ఫ్లవర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం, బాగా గరం మసాలా, ఇది ఫిష్ ఫ్రై మసాలా ఒక ప్యాకెట్ వేసుకుంటా ఉన్నాను. 1 కేజీకి గాను 10 రూపాయల ప్యాకెట్. బ్లాక్ పెప్పర్ 1 టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇది కబాబ్ పౌడరు ఒక ప్యాకెట్ వేసుకుందాం. కాస్త ఆయిల్ కూడా వేసుకుందాం. మసాలా కలుపుకొని మళ్ళీ చేపలు వేసుకోవాల్సిందా. నేనైతే దీనిపైన కలిపేసి, మీరైతే ఫస్ట్ మసాలా కలుపుకొని మళ్ళీ చేపలకు పట్టించండి. మసాలాలంతా అయితే ఇలా పట్టించి పెట్టేశానండి. ఇంకా ఫ్రిడ్జ్లో 1 అవర్ అయితే పెట్టుకుందాము. అప్పుడే మసాలాలన్నీ పట్టించి పెట్టాను కదండి ఫ్రిడ్జ్లో. 2 గంటల టైం అయితే ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను. ఉప్పు కారాలంతా బాగా పట్టాయి. ఇలా పెనం మీద ఒక్కొక్కటిగా వేసుకుంటూ కాస్త ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్ మీద బాగా ఉడికించుకుంటే ఫిష్ ఫ్రై రెడీ అండి. నేను ఆల్మోస్ట్ అయితే అన్నీ కాల్చేసాను. ఫిష్ ఫ్రై నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.